అందరికీ నమస్కారం అండి. ఓటుకు నోటు కేసు 2015 మే 31 జరిగిన ఈ సంఘటన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి అందరికీ గుర్తే ఉంటుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన A1 నిందితుడిగా ఉన్న revanthreddy, A4 Jerusalem Muthaiah, Vem Narender Reddy, revanthreddy సోదరుడు కొండలరెడ్డి, వీళ్ళంతా ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నారు. అయితే 2016లో జెరూసలేం ముత్తయ్యపై telangana హైకోర్టు ఆయన పాత్ర ఏమీ లేదని తేల్చి చెప్పింది. దీనిపై అప్పటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళి పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ నిన్న జడ్జిమెంట్ వచ్చింది. ఆ రాష్ట్ర హైకోర్టు 2016లో తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకించట్లేదు అని సుప్రీంకోర్టు నిన్న జెరూసలేం ముత్తయ్యపై ఆయన పిటిషన్ని telangana రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్తుంది? telangana హైకోర్టులో జెరూసలేం ముత్తయ్యపై సరైన విచారణ జరగలేదు, ఈ కేసు మళ్ళీ విచారించాలి, ఈ కేసులో ఆయన పాత్ర ఉంది, ఈ కేసును మళ్ళీ విచారించాలి, అనుమతి ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దానికి సుప్రీంకోర్టు తిరస్కరించింది. అలాగే ఈ కేసులో ప్రధాన నిందితుడైన revanthreddy కూడా ఈ కేసులో ఉన్నాడు. కానీ మీరు telangana హైకోర్టు ఇచ్చిన తీర్పుకి మీరు మళ్ళీ ఇక్కడ దాకా వచ్చారు, ఇది నిజంగా అభినందనీయం. ఒక పక్క ముఖ్యమంత్రి ఉండగా కానీ ఇదే కేసులో మీరు ఆ కేసును మళ్ళీ విచారించాలని ఇక్కడ రావటం చాలా అభినందనీయం అని చెప్పింది. నిన్న జడ్జిమెంట్ ఇస్తూ ఆ కేసులో ముత్తయ్య వారికి జడ్జిమెంట్ ఇస్తూ హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని మేము జోక్యం చేసుకోలేము అని చెప్పింది. అయితే ఇప్పుడు ప్రధానంగా వచ్చిన సమస్య ఏంటంటే, ఈ కేసులో revanthreddy ఒక వాదన వినిపిస్తున్నారు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అదేందంటే, ఈ కేసును మీరు క్రిమినల్ కేసుగా చూడొద్దు, ఎన్నికల వివాదాల కేసుగా చూడండి అని revanthreddy, telangana ముఖ్యమంత్రి, అప్పటి ఓటుకు నోటు కేసులో tdp ఎమ్మెల్యే revanthreddy చెప్తున్నారు. క్రిమినల్ కేసుగా ఎందుకు చూడకూడదని revanthreddy అంటున్నాడు? ఎన్నికల వివాదాలుగా కానీ చూడాలని ఎందుకు అంటున్నాడు ఆయన? అసలు విషయం ఉంది దీంట్లో. 2019లో కర్ణాటకలోని కోలార్ ప్రాంతంలో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రచారం చేస్తూ కొన్ని మాటలు మాట్లాడాడు.
దొంగలందరూ ఇంటి పేరున మోదీ మోదీ ఉంటుంది, నీరవ్ మోదీ, లలిత్ మోడీ, నరేంద్ర మోడీ అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపై గుజరాత్లోని బీజేపీ ఒక ఎమ్మెల్యే సూరత్ కోర్టును పిటిషన్ వేశారు. రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు చాలా అప్రజాస్వామికంగా ఉన్నాయి, ఒక వ్యక్తిని దూషించినట్టుగా ఉన్నాయి, వ్యక్తిత్వ హననానికి దూషించినట్టుగా ఉన్నాయి, ఆయనపై మీరు చర్యలు తీసుకోవాలని ఒక పిటిషన్ వేశాడు. అయితే అప్పుడు సూరత్ కోర్టు రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు ప్రజాప్రాతినిధ్య చట్టం కిందకి వస్తాయి, ఇతన్ని అనర్హత వేయాలి, వేటు వేయాలి, క్రిమినల్ కేసు కింద వస్తుంది, భారత న్యాయ సంహిత అప్పటి న్యాయ సంహిత లేదు, క్రిమినల్ కేసు సెక్షన్ 499, 500 కింద ఇతను మాట్లాడిన మాటలు క్రిమినల్ కేసు కిందకు వస్తాయి అంటూ 2 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. మన ప్రజాప్రాతినిధ్య చట్టం ఏం చెప్తుంది? 1951 సెక్షన్ 8 సబ్ 3 ఏం చెప్తుంది అంటే 2 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు జైలు శిక్ష పడ్డ ప్రజాప్రతినిధి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ అతను 2 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ పడితే అతను ఎన్నికల్లో పోటీకి అనర్హుడు అవుతాడు, వెంటనే సభ్యత్వం రద్దు అవుతుంది. ఆ శిక్ష పూర్తయిన మరో 6 సంవత్సరాలకి కూడా అతను ఎటువంటి ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని సూరత్ కోర్టు చెప్పింది. వెంటనే 2023 మొన్న 2023 జడ్జిమెంట్ వస్తే సూరత్ కోర్టుది 2021లో సూరత్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వెంటనే లోక్సభ సభ్యత్వం రాహుల్ గాంధీ గారిది రద్దయింది. 2021 మార్చి 23నే సూరత్ కోర్టు జడ్జిమెంట్ చెప్పిన తర్వాత వెంటనే లోక్సభ సభ్యత్వం రాహుల్ గాంధీది రద్దయింది. అయితే దీనిపైన రాష్ట్ర హైకోర్టుకి వెళ్ళాడు గుజరాత్కి, అక్కడ కూడా అతనికి ఏమీ అనుకూలంగా రాలేదు. వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో స్టే వచ్చింది. సూరత్ కోర్టు చెప్పినట్టు సరైన ఆధారం చూపించలేదు, ఇవి సెక్షన్ 4 సిఆర్పిసిలోని 499, 500 కిందకి వస్తాయనే విధంగా సూరత్ కోర్టు సరైన ఆధారాలు చూపించలేకపోయిందంటూ ఇప్పుడు దాని మీద ఇప్పుడు స్టే విధించింది. అందుకు రాహుల్ గాంధీ గారు మళ్ళీ తర్వాత వెంటనే అతను లోక్సభ సభ్యత్వం 2021 ఆగస్టులోనే ఆయన మళ్ళీ లోక్సభ సభ్యత్వం పునరుద్ధరించబడింది. 6 నెలలు 7 నెలలు ఆయన లోక్సభ సభ్యుడిగా లేడు.
ఇదొక కేసు. అలాగే జయలలిత కేసు కూడా ఒకటి ఉంది, అక్రమాస్తుల కేసు. అది క్రిమినల్ కేసు కిందకే వస్తుంది. ఆమె కూడా 1990లో ఆమె మీద కేసు నమోదైతే అది 2014లో జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్లో కూడా అక్రమాస్తులకు పాల్పడిన వాటిని ఇష్టం నిజమేనని దోషిగా తేలింది. వెంటనే జయలలిత సభ్యత్వం రద్దయిపోయింది. అలానే లాలూ ప్రసాద్ యాదవ్ కూడా దానా కుంభకోణం కేసులో, రైల్వే గ్రూప్ డి నియామకాల్లో ముడుపులు తీసుకుంటున్నట్టు, ఇలా చాలా కేసుల్లో ప్రజాప్రతినిధులకి శిక్షలు పడ్డాయి. 2 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు శిక్ష పడ్డాయి. ఇప్పుడు revanthreddy బాధ ఏంటంటే, క్రిమినల్ కేసుగా చూస్తే వెంటనే నా సభ్యత్వం రద్దు అవుతుంది, నేను ఇంకో 6 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఉండదు. శిక్ష ఖరారైతే 3 ఏళ్ళు, 2 లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు శిక్ష అనుభవించాలి. శిక్ష అయిపోయిన తర్వాత 6 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయకూడదు. ఇది క్రిమినల్ కేసుగా చూస్తే ఇది జరుగుతుంది. అందుకే revanthreddy criminal కేసుగా నా కేసును చూడొద్దు, ఎన్నికల వివాదాల కేసుగా చూడండి అని సుప్రీంకోర్టుని కోరుతున్నాడు revanthreddy. ఇక్కడ విషయం ఇది. అదే ఎన్నికల వివాదాల కిందకు వస్తే సభ్యత్వం రద్దు అవుతుంది. క్రిమినల్ కేసుకు ఉన్నంత కండిషన్స్ ఎన్నికల వివాదాల చట్టంలో లేదు. అందుకే revanthreddy ఈ కేసుని క్రిమినల్ కేసుగా చూడొద్దు అని మొక్కుతున్నారు. 2021 నుంచే ఆయన వేశారు పిటిషను. అయితే నిన్న సుప్రీంకోర్టులో జెరూసలేం మత్తయిపై telangana ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు క్వాష్ చేసింది. ఈ కేసులో ఇంతకుముందు 2024లో చంద్రబాబు పేరు కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి వైసీపీ మంగళగిరి అప్పటి ఎమ్మెల్యే దీంట్లో చంద్రబాబు పేరును చేర్చాలని, సిబిఐ అప్పగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దాంట్లో చంద్రబాబు పేరు 30 సార్లు ప్రస్తావించినప్పటికీ చంద్రబాబు ప్రత్యక్షం పరోక్షం దాంట్లో లేరని కారణం చెప్పి సుప్రీంకోర్టు 2024లోనే చంద్రబాబుని క్వాష్ చేసింది. దీంట్లో చంద్రబాబు ఎటువంటి సంబంధం లేదని క్వాష్ చేసింది, అయిపోయింది. ఇప్పుడు మత్తయ్య కూడా అయిపోయారు. ఇంకా మిగిలింది దీంట్లో ప్రధానంగా ఎవరంటే A1 revanthreddy. Revanthreddy ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి. ఈ కేసు ఇంకా అక్టోబర్ 14కి వాయిదా వేసింది. revanthreddy పదే పదే ఎందుకు కోరుతున్నాడంటే, ఇది క్రిమినల్ కేసుగా చూడొద్దని ఎందుకు అంటున్నాడే అంటే, క్రిమినల్ కేసుగా చూస్తే గత చరిత్ర అంతా చూస్తే రాహుల్ గాంధీ గారు కానీ, జయలలిత కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ శిక్ష ఖరారైతే 2 లేదా 3 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడితే వెంటనే సభ్యత్వం రద్దు అయిపోతుంది. revanthreddy తన ముఖ్యమంత్రి పదవిని కోల్పోతాడు. దీని వెనక ఉన్న ఉద్దేశం ఇది. అందుకే revanthreddy ఆ మాట చెప్తున్నాడు.